ద్రౌపది చీర కృష్ణుడు ఇచ్చినట్టుగా వస్తూనే ఉంది. ఎంత బిల్ చేశారనమాట. ఇది ఒకటే, ఇంకోటి కూడా ఉంది. వామ్మో, ఎన్ని డబ్బులు ఎన్ని డబ్బులు ఒకటేసారి. మీటర్ మీటర్లు ఉన్నాయి, రెండు రెండు మీటర్లు ఉన్నాయి. ఇంకొక విషయం చెప్పనా, Lulu మాల్ మామ మమ్మల్ని మోసం చేశాడు. షాకింగ్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్ వేసేసుకోండి. ఏ న్యూస్ కావాలంటే ఆ న్యూస్. బిల్లులు వేసుకునేటప్పుడు ఇలాంటి స్వీట్స్ కరువు పోతాళ్ళలాగా కొనుక్కోవడం కాదు, బిల్లులు కూడా సరిగ్గా చూసుకోకపోతే నాలాగా బ్యాండ్ పడుతుంది అనమాట. మేము యాక్చువల్గా Lulu మాల్ మామకి కాల్ చేసి చెప్పాను అనమాట, ఇలాగా మాల్ బాగుంది కదా అని తిరిగి వచ్చిన ఒక రోజు సపరేట్గా పెట్టుకోండి, షాపింగ్ చేయడానికి ఇంకో రోజు పెట్టుకోండి. చాలా క్విక్గా రెస్పాండ్ అయ్యారు. యాక్చువల్గా చెప్పాలంటే కొంచెం కూడా లేట్ చేయలేదండి. ఏమైంది, ఎందుకు అలా ఇవ్వము ఇలా ఇవ్వము, చాలా షోరూమ్స్లో అలా మాట్లాడతారు, బట్ వీళ్ళు అస్సలు అలా మాట్లాడలేదు. కొంటున్నా,
ఇరవై తొమ్మిది రూపాయలు పెట్టి గడ్డి కొంటున్నావా?
దీనికి లైఫ్ ఇద్దామనుకున్నా, లైఫ్ ఇచ్చేస్తున్నా. అంతా హెల్దీ హెల్దీ సూపర్ హెల్దీ. మొన్న Lulu మాల్కి వెళ్ళినప్పుడు మా మమ్మీ వాళ్ళు ఎంత షాపింగ్ చేశారో తెలుసా? నేనే ఎక్కువ చేస్తానని ఫీల్లో ఉంటాను. మా మమ్మీ చూడండి, ద్రౌపది చీర కృష్ణుడు ఇచ్చినట్టుగా వస్తూనే ఉంది. ఎంత బిల్ చేశారనమాట. ఇది ఒకటే, ఇంకోటి కూడా ఉంది. అదిగోండి ఎన్నున్నాయి. డింగ్ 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 డింగ్. ఇలా ఉంటుంది మరి మనతో షాపింగ్ అంటే మామూలుగా ఉండదు. సో దీన్ని బట్టి ఏమర్థమైంది, మనమే బెటర్ అనమాట. వామ్మో, ఎన్ని డబ్బులు ఎన్ని డబ్బులు ఒకటేసారి. చిన్నప్పుడు రుబ్బెండ్లు కట్టుకుంటాం నెత్తికి గుర్తుందా, పువ్వులు వేసి మరీ కదా. మీటర్ మీటర్లు ఉన్నాయి, రెండు రెండు మీటర్లు ఉన్నాయి. అమ్మో, ఇప్పుడు ఇవి చినిగితే కనుక మనకు అవి మార్చుకోడు. ఇంకొక విషయం చెప్పనా, Lulu మాల్ మామ మమ్మల్ని మోసం చేశాడు. షాకింగ్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్ వేసేసుకోండి. ఏ న్యూస్ కావాలంటే ఆ న్యూస్. ఎలా చెప్పనా, హండ్రెడ్ గ్రామ్స్ స్వీట్స్ తీసుకున్నాం, దీంట్లో ఫోర్ వచ్చాయి. ఒకటి కక్కుర్తి పడి తినేసాం. తినేసేటప్పుడు మేము ఎంత తీసుకున్నాం, ఏంటి ఇది సెవెంటీన్ హండ్రెడ్ ఫార్టీ రూపీస్ ఉందన్నమాట. ఏంటి ఇది ఇంత ఉంది అని చెప్పి కట్ చేసి చూస్తే ఇక్కడ కేజీ ఉందన్నమాట. సో కేజీ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ ఫార్టీ రూపీస్ అనమాట. ఆ హండ్రెడ్ గ్రామ్స్ ఆమె I mean ఇదంతా హండ్రెడ్ గ్రామ్స్ ఉందనుకుంటా. హండ్రెడ్ కొట్టబోయి ఇంకొక జీరో కూడా కొట్టేసింది, థౌజండ్ అయిపోయింది. అదంతా వన్ కేజీ అయిపోయింది అనమాట. సో వన్ కేజీకి వచ్చిన ప్రైస్ ఓన్లీ నాలుగు పీసులకి మా వాళ్ళు కాస్ట్లీగా తిందాం, మరి ఇంత కాస్ట్లీగా తింటారని నేనేం ఎక్స్పెక్ట్ చేస్తాను, ఎంత కాస్ట్లీ పెట్టి తెచ్చుకున్నారనమాట. సో ఇది ఇప్పుడు వెళ్ళి రిటర్న్ ఇవ్వాలి. ఇది ఒక పని, మళ్ళీ అంత దూరం పోవాలి, అది కూడా ట్రాఫిక్ ఎలా ఉంటుంది చెప్పండి. ఏళ్ళ అందుకే బిల్లు ఇవన్నీ పక్కన పెడితే అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే బిల్లులు వేసుకునేటప్పుడు ఇలాంటి స్వీట్స్ కరువు పోతోళ్ళలాగా కొనుక్కోవడం కాదు, బిల్లులు కూడా సరిగ్గా చూసుకోకపోతే నాలాగా బ్యాండ్ పడుతుంది అనమాట. అందుకే ఈ బిల్లులు, ఇదిగో ఈ మిగిలిపోయిన మూడు ముక్కలు, ఈ డబ్బా పట్టుకొని పోతున్నా అలాగా, అర్థమైందా? సో బిల్లులు అంటే నార్మల్ వేరే ఉంటాయి కదా ఫిక్స్డ్వి, అవి ఏం ప్రాబ్లం లేదు. ఇలాగా సపరేట్గా తీసుకుంటారు కదా, వాటికి మాత్రం ఇవి ఒకసారి చూసుకోండి, అంటే మీరు ఎంత గ్రామ్స్ తీసుకున్నారు ఏంటి అనేది. ఇక్కడ దీని మీద క్లియర్గా ఉంది కాబట్టి మేము బతికిపోయాము. యాక్చువల్గా Lulu మాల్ మామకి కాల్ చేసి చెప్పాను అనమాట, ఇలాగా ఎక్కువ కాన్ తక్కువ క్వాంటిటీ ఎక్కువ ప్రైస్కి ఇచ్చారు, మరీ మేము ఇంత కాస్ట్లీ కాదు కొంచెం తగ్గించండి అంటే, సరే పట్టుకొని రండి మిగిలిపోయినాయి తినకుండా జాగ్రత్తగా పట్టుకొచ్చేయండి అన్నాడు. సో జాగ్రత్తగా పట్టుకెళ్తున్నాం అనమాట. ఈ బొక్కలో నుంచి వచ్చేస్తాయి ఇదొకటి. సో ఒకటి కవర్ తీసుకొని ఒక కవర్ పట్టుకొని ఇంకా అలా పోతాం అనమాట. ఆ ట్రాఫిక్లో పడి అలా సస్తూ బతుకుతూ పోవాలి. సో అందుకని బిల్లులు తీసాం అనమాట. ఈ బిల్లులు తీస్తే ఇప్పుడు తెలిసిందనమాట. నేనే ఎప్పుడైనా షాపింగ్కి వెళ్తే మా అమ్మ మళ్ళీ చేసావా మళ్ళీ చేసావా ఎంత చేసావు ఎంత చేసావు బిల్లు చూపి అనేది. నా బిల్లు ఎంత ముక్కే ఉంటుంది కానీ మ్యాటర్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ మ్యాటర్ తక్కువైనా బిల్లు మాత్రం బారుడు ఉంది. సో అది విషయం అనమాట. ఈ బిల్లులు పట్టుకొని అలా పోవాలి. ఇలా పట్టుకుంటే గాలికి ఇరిగిపోతాయి, I mean గాలిపటంలా తీసుకెళ్తే బాగోదు కదా, సో చుట్టుకొని పడిపోతాం. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందనేది అక్కడ చెప్తా, అది విషయం. Lulu మాల్ మాత్రం తీసుకునేటప్పుడు కొంచెం ఒళ్ళు కళ్ళు దగ్గర పెట్టి తీసుకోండి. మాల్ బాగుంది కదా అని తిరిగి వచ్చిన ఒక రోజు సపరేట్గా పెట్టుకోండి, షాపింగ్ చేయడానికి ఇంకో రోజు పెట్టుకోండి. మా అమ్మ ఆత్రం ఫస్ట్ టైం కదా వెళ్ళిన ఆత్రంలో ఇలాగ అయిపోయింది. మా మమ్మీది కాదు మిస్టేక్, Lulu మాల్ అమ్మది మిస్టేక్. ఎందుకు తెలుసా, వాడు మాకు రివర్స్ వచ్చినా మేము వాడికి రివర్స్ వచ్చినా వాడికే రిస్క్ అనమాట. ఓకేనా, అది విషయం. సో అందుకే ప్రూఫ్, ఇది కూడా ఒక ప్రూఫ్. ఇప్పుడు వాడు డబ్బులు ఇవ్వలేదు అనుకో, ఏం చేస్తాను ఏం చేయను, మిగతా మూడు పట్టుకొచ్చి తింటాను, ఇంకేం చేస్తాను. ఊరికే మనకు అంత ఫీల్ లేదు, ఏదో చెప్పాలి కదా అని చెప్తున్నా అంతే. సరే వెళ్దాం రండి. ఎంత బాగా రాకెట్లు పెట్టారు, kites kites full kites kites. చాలా బాగా రెస్పాండ్ అయ్యారనమాట. రాగానే బిల్ చూపించాము, బిల్లు ప్రొడక్ట్ ఇచ్చామన్నమాట. ఇస్తే చెక్ చేస్తున్నారు, అదే జరుగుతుంది బ్యాక్గ్రౌండ్లో వర్క్. మంచిగా రెస్పాండ్ అయ్యారు. మా మూడు స్వీట్స్ మాకు ఇచ్చేసారు. సి ఇచ్చేసిన తర్వాత ఇలాగ ఒక స్లిప్ ఇచ్చారనమాట. ఎందుకు ఇది ఇచ్చారు అంటే లైక్ మన మనీ ఏదైతే ఉందో అది అయితే మనీ రూపంలో ఇవ్వరనమాట, ఇలా స్లిప్ రూపంలో ఇస్తున్నారు. సో నాకు ఇప్పుడు ఈ స్వీట్ వచ్చేసి One not twelve rupees పడింది. ఇది కనిపిస్తుంది కదా. So one nought twelve rupees అంటే సెవెంటీన్ సెవెంటీన్ ఫార్టీ రూపీస్లో one nought seven one nought twelve rupees cut చేసి మిగతా అమౌంట్ అనేది నాకు ఇలా స్లిప్లో ఇచ్చారు. ఇది నేను మళ్ళీ ఏదైనా షాపింగ్ చేసినప్పుడు, అంటే రైట్ అవే ఇప్పుడు కాకుండా ఎప్పుడైనా వచ్చినప్పుడు షాపింగ్ చేసినప్పుడు ఏంటంటే I mean clothing కానీ గ్రాసరీస్ కానీ ఏదైనా తీసుకున్నప్పుడు ఏంటంటే ఇది ఇచ్చేస్తే సరిపోతుందంట. అంటే మన షాపింగ్లో ఇది ఇంత అమౌంట్ అయితే కట్ అవుతుందంట. సో అది సిక్స్టీన్ ట్వంటీ సెవెన్ రూపీస్ అయితే వచ్చింది నాకు అమౌంట్. సో రిమైండింగ్ మనీ అంతా ఇచ్చేసారు. చాలా క్విక్గా రెస్పాండ్ అయ్యారు. యాక్చువల్గా చెప్పాలంటే కొంచెం కూడా లేట్ చేయలేదండి. ఏమైంది, ఎందుకు అలా ఇవ్వము ఇలా ఇవ్వము, చాలా షోరూమ్స్లో అలా మాట్లాడతారు, బట్ వీళ్ళు అస్సలు అలా మాట్లాడలేదు. చాలా కూల్గా చాలా ప్లెజెంట్గా నాకు చేశారు. నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ఫైన్ రైట్ అవే ఇప్పుడు నేను షాపింగ్ చేస్తే కనుక ఒక టూ థౌజండ్ రూపీస్ బిల్ చేస్తే నేను సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ కట్ చేసుకుంటారు, ఫోర్ హండ్రెడ్ రూపీస్ నేను బిల్ పే చేయాలన్నమాట. సో ఇది మాత్రం మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. సో అది బై మిస్టేక్ కనుక బిల్లింగ్ పడితే కనుక ఒకసారి ఇలా వచ్చి రిమైండింగ్ మనీ తీసుకోండి. వైట్గా ఉన్నాయి ప్రీమియం. బ్రేక్ చేసి మనం యాక్చువల్గా ఇది కూడా ప్రీమియం లాగే ఉంది, బట్
స్ట్రాబెర్రీ స్మూతీ చేస్తావా?
అందుకనే తీసుకుంటున్నాం. సో ఈ రెండు ఇచ్చారనమాట. ఇప్పుడు మనం బిల్ చేసినప్పుడు దీంట్లో కట్ చేసుకుంటారు అమౌంట్. చాలా బాగా రెస్పాండ్ అయ్యారు బేసిక్గా, అంటే క్విక్గా రెస్పాండ్ అయ్యారు. వాళ్ళ మిషనరీ ఏదో ప్రాబ్లం ఉందంట, సో అది కూడా తీసేసాము అని చెప్పారనమాట. సో ఇప్పుడు ఇది hundred grams ninety four grams అనమాట. నైంటీ ఫోర్కి twelve one nought twelve rupees పడింది. సో మనకు మనకి రిమైండింగ్ మనీ అంతా ఇలా బిల్ రూపంలో ఇచ్చారు. ఇది ఇప్పుడు మనకి క్యాష్ అన్నమాట. సో ఇది భద్రంగా పట్టుకొని మనం షాపింగ్ చేసినప్పుడల్లా ఇవ్వాలి, కట్ చేసుకుంటారు అనమాట. నాకైతే చాలా చాలా బాగా రెస్పాండ్ అయ్యారు, మంచిగా అనిపించింది అనమాట. చాలా మంది ఏంటంటే అయ్యయ్యో అలా అవ్వదు ఇలా ఓవర్ యాక్టింగ్ చేస్తారు, వీళ్ళు అసలు ఓవర్ యాక్టింగే చేయలేదు. ఓ అవునా, మాదే మిస్టేక్, ఓకే మేము చూస్తాను ఒకసారి అని చెప్పి బిల్ అంతా చెక్ చేసుకొని యా మాదే మిస్టేక్ అని చెప్పి చక్కగా ఇచ్చేసారు. అసలు ఒక డిస్కషన్ లేదు, ఒక ఇష్యూ లేదు, ఏం లేదు. డబల్ థమ్స్ అప్ నేను Lulu మామకి.
రోజ్మెరీ ఎతికి ఎతికి ఫ్రెష్ రోజ్మెరీ తీసుకుంటున్నా. సో రోజ్మెరీస్ తో హెయిర్ కి చాలా యూజెస్ ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ వీడియో చేసి పెడతా. ఇప్పుడైతే తీసేసుకుంటాను, మంచిగా ఫ్రెష్ గా అయితే ఉంది, అందుకే తీసుకుంటున్నాను అనమాట. మూడు తీసుకుంటున్నా. దీంతో ఏం చేయాలి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఓకేనా? బాయ్.
ఆద్య ఏం కొంటున్నావు?
గట్టి కొంటున్నా.
ఎక్కడ Lulu మాల్లో గడ్డి కొంటున్నావా?
అవును, Twenty nine rupees.
ఎంత? ఇరవై తొమ్మిది రూపాయలు పెట్టి గడ్డి కొంటున్నావా? గాడిద.
గడ్డి అంత మంచిదో నీకేం తెలుసు?
ఏం చేస్తావు?
పూజ చేయడానికి.
తీసు
గరిక గరిక. ఏ ఇది మంచిదేరా, జ్యూస్ చేసుకొని తాగాలి. నీకేం తెలుసు?
అది అది పూజ చేయడానికి కాదు.
అందుకే జ్యూస్ చే నా పొట్టకి పూజ. ఆ మాత్రం తెలీదా? అదే తీసుకుని వెళ్తే అమ్మ ఏమన్నా తిడుతుంది. ఇవి చూడు అసలు ఎంత లాస్ట్ టైంకి ఈ సైడ్కి వేరు వేరుగా ఉన్నాయి చేపలు. ఇదా సాల్మానా? ఇదా ఇదా అదేలే, ఇది ఇది ఒకటే కదా. ఇది ఏంటి? ఇది కూడా సాల్మానే. ఇది సాల్మానా? కాదు, ఇది ఇది కూడా సాల్మానే. ఇది ఇదేంటి స్మెల్లే లేదు ఎందుకో కదా.
సీ బ్యాస్.
Live fish.
Shark shark.
ఇది షార్పా?
షార్క్.
షార్క్
పైకి షార్క్.
షార్క్. ఓకే,
ఆద్య చేప తీసుకున్నావమ్మా?
అవును, దీనికి లైఫ్ ఇద్దామనుకున్నా, లైఫ్ ఇచ్చేస్తున్నా. పద పద పద.
పేరు పెట్టరా దానికి?
మిన్ను
మిన్నువా?
మిన్ను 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 చేసుకోవడం బద్ధకమైన వాళ్ళకి డీటాక్స్ వాటర్ కూడా అమ్మేస్తున్నారు భయ్యా. చూపిస్తా చూడండి. Thirty rupees apple. Diet చేసే వాళ్ళకి బాగానే ఉంటుంది ఇది. నాన్ వెజ్ పికిల్స్ కూడా స్టార్ట్ చేస్తారు క్రేజీగా.
Hundred grams forty rupees అంటే
అన్నీ తెచ్చు.
యా ఇవన్నీ అంటే చెప్ అడుగుతున్నా. టైం ట్రాలీ ఇంత ఖాళీగా ఉంది, అస్సలు ఉండదు, ఫుల్గా నిండిపోయి ఉంటది. వాళ్ళు మొన్నే వెళ్ళారు కదా, సో అందుకే ఖాళీగా ఉందన్నమాట ట్రాలీ. అన్ని కౌంటర్స్ ఖాళీయే, మన ఇష్టం ఏ కౌంటర్కి వెళ్ళాలంటే ఆ కౌంటర్కి వెళ్ళొచ్చు. చూసారా ఎంత ఖాళీగా ఉన్నారు. జ్యూస్లు అమ్ముతారనమాట, మనకి ఏ జ్యూస్ కావాలంటే ఆ జ్యూస్ తాక్కోవచ్చు ఇక్కడ.
Carrot juice,
అంతా healthy healthy super healthy.
mosambi, Only mosambi, ఇంకేం కావాలి అక్కడ.
అయితే I want only mosambi, I want.
ఇది కూడా అంతే,
ఆరెంజా?
Only orange.
ఇక్కడ దీంట్లో ఉంటుంది మీకు, మీరు చూసుకోండి ఇక్కడికి వచ్చినప్పుడు, అర్థమైందా? ఇక్కడ వీళ్ళు పిచ్చి పిచ్చిగా అన్ని ఎక్స్ట్రా షుగరు మిల్క్ అలాగా రాస్తారు ఇక్కడ, చూస్తున్నారా? హై క్వాంటిటీ ఏదైతే ఉంటుందో అలాగా.
Apple beetroot juice,
ఇదిగోండి ఇలాగా కనిపిస్తుంది కదా మీకు, ఇలా చూసి తాగుకోండి.
A B C juice, apple beetroot carrot.
So ఆ మనీ అంతా తీసుకున్న తర్వాత ఇంకొంచెం షాపింగ్ చేసి ఇంటికి వచ్చేసాం. ఇదే వాటి వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Till then take care, bye guys.